Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి gongura chicken curry అయితే చేస్తానండి. చాలా చాలా అద్భుతంగా వచ్చింది. మనకి చికెన్ పీస్ అయితే స్మూత్గా భలే వచ్చింది. సో చాలా బాగుంది. సో మీరు కూడా ప్రాసెస్ చూసి, మొత్తం ప్రాసెస్ చూసి ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలపడం మర్చిపోవద్దు. చాలా బాగా వచ్చింది gongura chicken curry అయితే అద్దరిపోయింది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేయాలంటే ప్రాసెస్ అయితే చూసేయాలి కదా. సో నేను ఎట్లా చేశాను ఏంటన్నది ప్రాసెస్ అయితే చూపించేస్తాను. సో ఎక్కడ మిస్ కాకుండా ప్రాసెస్ మొత్తం చూసి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి
చూడండి ఫ్రెండ్స్, నేను పావు కిలో చికెన్కి ఒక ఒక కప్పు గోంగూర అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు నేను ఆయిల్లో ఫ్రై చేసుకుంటాను. మన గోంగూర అనేది డైరెక్ట్గా పేస్ట్ చేసేసుకుని, పచ్చిదే పేస్ట్ చేసేసుకుని చికెన్ కర్రీలో వేసేసుకోవచ్చు. లేదంటే సేమ్ నాలాగా కొంచెం ముందు ఆయిల్లో ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు. సో నేనేం చేస్తున్నానంటే ఫ్రై చేస్తున్నా. దానికోసం నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ మనము ఆయిల్ అనేది వేసుకుందాము. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఈ గోంగూర మనము దీంట్లో వేసేసుకుందాం. ఇది ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకున్నానండి నేను. అంటే మార్నింగ్ కొంచెం కర్రీ వండేసి, గోంగూర కర్రీ వండేసి chicken curry కోసమని కొంచెం తీసి పెట్టుకున్నాను. సో ఇది మనం ఇప్పుడు నూనెలోని బాగా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, గోంగూరని ఇలా వేపేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. చూడండి, గోంగూర మెత్తని పేస్ట్లో పెట్టేసుకున్నాను. సో ఇది పక్కన పెట్టేసుకుని మన కర్రీ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. చూడండి, స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను, ఓన్లీ చికెన్ ఫ్రై చేయడానికి. ఇప్పుడు నేను ఒక పావు కిలో చికెన్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అది ఫ్రై చేసుకుంటున్నా ఆయిల్లో. ఈ చికెన్ ఇప్పుడు మనము కొంచెం రోస్ట్ అయ్యేలాగా, ముక్క మెత్తబడేలాగా మనము ఈ చికెన్ని వేపుకుందాము. మన చికెన్ నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ ఇంకిపోయి ఈ ముక్క ఉడికేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి చికెన్ నుంచి వాటర్ అయితే వచ్చింది కదా, ఈ వాటర్ అనేది బాగా ఇంకిపోవాలి మనకి. చూడండి, మనకి నీరంతా ఇంకిపోయి మళ్ళీ ఆయిల్ అనేది మిగిలింది. మనకి ముక్క కూడా కొంచెం కలర్ చేంజ్ అయింది చూసారా. ఇప్పుడు మనం ఈ చికెన్ని సపరేట్గా తీసేసుకుందాము. మళ్ళీ ఈ చికెన్ అంతా మనము సపరేట్గా తీసేసుకోవాలి. నేను సపరేట్గా తీసుకున్నాను. నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆయిల్లో వేసుకుంటున్నాను.
మనకిప్పుడు ఈ ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గి కలర్ మారేంత వరకు మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. మీకు కావాలంటే ఇంకో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి, సరిపోద్దని. అంటే అదే ఆయిల్లో ఆనియన్స్ని ఫ్రై చేసుకోవచ్చు. ఆనియన్స్ మళ్ళీ మనకి ఎట్లా ఏగుతున్నప్పుడే ఒక నాలుగు పచ్చిమిర్చి మజ్జిగ చీల్చుకుని వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా చీల్చుకుని వేసుకోండి మీకు కారం తగ్గట్టు. చూడండి, మనకు ఆనియన్స్ ఇలాగా కలర్ మారినప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను గరం మసాలా వేసుకుంటున్నాను. ఓకేనా? ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం అంతా ఇప్పుడు బాగా కలిపేసుకుంటున్నాను. వీటితో ఆనియన్స్తో పాటు ఇవి కూడా మనకి పచ్చివాసన పోవాలి. చూడండి, మనకి ఇలాగా ఆనియన్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా గోంగూర పేస్ట్ కూడా వేసేసుకుందాము. చూడండి, ఇలా గోంగూర అంతా వేసేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుందాము ఈ పేస్ట్లో కలిసేలాగా. ఈ పేస్ట్ మనకి వీటితో పాటు ఆనియన్స్ అల్లం వెల్లుల్లితో అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఒక ఐదు నిమిషాలు మగ్గాలి. మగ్గిన తర్వాత చికెన్ వేసుకుందాం. చూడండి, గోంగూర ఒక ఐదు నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా వేపుకున్నాం కదా చికెను, అది వేసేసుకుందాము. చికెన్ వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ గోంగూరలో మునిగేటట్టు బాగా కలిపేసుకుని ఒక్క పది నిమిషాలు గోంగూరలో వీటిని వేపుకోవాలి. చికెన్ ముక్కలు వేపుకుంటే మనకి గోంగూర పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా చికెన్కి బాగా పడతాయి. చూడండి, ఒక పది నిమిషాలు మనకి చికెన్ అనేది గోంగూరలో ఇలా ఉడికిన తర్వాత, సారీ వేగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాము. అలాగే టూ స్పూన్స్ కారం వేసుకుందాం. కారం అనేది పచ్చిమిర్చి వేసాం కదా, దాన్ని బట్టి వేసుకుంటే సరిపోద్ది. ఇలా టూ స్పూన్స్ కారం వేసుకున్నాను నేను. ఇప్పుడు మొత్తం అంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందాం. ఇందులోనే ఇప్పుడు మనము టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకుని వాటర్ వేయకుండా ఒక ఐదు నిమిషాలు మొత్తం మూత పెట్టుకుని దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పడతాయి. చూడండి, ఇలా చక్కగా మొత్తం అంతా ఎగిరిన తర్వాత, అంటే మొత్తం అంతా బాగా ఈ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పట్టిన తర్వాత లాస్ట్లో కొన్ని వాటర్ వేసుకోండి. ఎన్నో కాదు, కొంచెం వాటర్ వేసుకోండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ చికెన్ అనేది ఉడికింది, మొత్తం మసాలా అన్నీ కూడా ఏగిపోయినాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం మూత పెట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే gongura chicken curry ready.
ఓకేనా? ఒక్క పది నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ఫైనల్లీ టెన్ మినిట్స్ తర్వాత మనకి ఎంతో కమ్మగా టేస్టీ టేస్టీగా gongura chicken curry రెడీ అయిపోయింది. చూసారా ఆయిల్ ఎలా తేలుతుందో, ఇట్లా తేలుతూ ఉంటే మనకి చాలా బాగుంటుంది. నోరు ఊరుతుంది కదా మీకు కూడా. సో మీరు లేట్ చేయకుండా డెఫినెట్గా ఈ ప్రాసెస్ చూసి gongura chicken curry అయితే చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి దించేసుకుందాము. స్టవ్ ఆపేసాను నేను. చూసారు కదా ఎంత బాగుందో, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే gongura chicken curry రెడీ. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, చాలా చాలా బాగా వచ్చింది. మనకి చికెన్ పీస్ అయితే చాలా స్పాంజీగా భలే వచ్చింది. సో డెఫినెట్గా మీరు కూడా ప్రాసెస్ చూసి డెఫినెట్గా ట్రై చేసేయండి మరి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సుభాష్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. Thank you for watching. ఎంతో టేస్టీ టేస్టీగా చికెన్ gongura కర్రీ.